దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ముందు మరొక దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. మీరందరూ బాగున్నారా? దేవుడు మిమ్మల్ని, నన్ను అందరినీ కూడా ప్రేమించి ఈ రీతిగా మనకి ఇచ్చినటువంటి దేవుని యొక్క మరొక ఉదయకాలాన్ని మనం ఎంతో సంతోషంగా ఆస్వాదిస్తున్నాం. అందుని బట్టి దేవునికి స్తోత్రం. సామెతల గ్రంథములో ఒక వాక్యము ఈరోజు మనం ధ్యానిద్దాం. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 3వ వచనం, దయను సత్యమును ఎన్నడూను నిన్ను విడిచిపోనీయకుము, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని రాసుకొనుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది జీవితాల్లో దయ కోరుకుంటారు, కానీ ఎదుటివారి పట్ల దయ చూపించరు. నా పట్ల దయ చూపించాలి దేవుడు అనుకుంటారు, కానీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు లూకా సువార్త 2వ అధ్యాయము 52వ వచనంలో యేసు జ్ఞానమందును వయసు ఎందును దేవుని దయ ఎందును మనుషుల దయ ఎందును వర్ధిల్లుచుండెను. యేసు ప్రభుకే దేవుని దయ, దేవుని జ్ఞానము, మనుషుల దయ, దేవుని దయ కావాల్సి వచ్చింది. ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో కూడా మనుషుల దయ కావాలి, దేవుని దయ కావాలి. వాటిని మనము ఎన్నడూనూ విడిచిపోకుండా మనం జీవించాలి. మన జీవితంలో ఎన్నడూనూ మనం వాటిని విడిచిపోకుండా ఉండాలి. అందుకే 4వ వచనంలో, సామెతల గ్రంథం 3వ అధ్యాయం 4వ వచనంలో, అప్పుడు దేవుని దృష్టి యందును మానవుల దృష్టి యందును నీవు దయనుంది మంచివాడు అనిపించుకుందు. ఎంత గొప్ప మాట అంటే, నువ్వు దయా సత్యము ఎన్నడూ నిన్ను విడిచిపోనీయకుండా నువ్వు ప్రవర్తించినట్లయితే, వాటిని కంఠభూషణముగా నువ్వు ధరించుకున్నట్లయితే, అప్పుడు నీ హృదయం అనే పలక మీద వాటిని రాసుకున్నట్లయితే, నీ జీవితంలో దేవుని దృష్టికి మానవుల దృష్టి యందును నీవు దయనుంది మంచివాడు అనిపించుకున్నావు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారికే అంత దయ, మానవుల దయ, దేవుని దయ కోరుకున్నటువంటి దేవుడు మన ప్రభువును రక్షకుడు యేసు. సమూయేలు బాలుడు సమూయేలు మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లుచుండెను అని సమూయేలు గ్రంథం 2వ అధ్యాయంలో మనం చూడవచ్చు. ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితాల్లో కూడా ఈ సామెతల గ్రంథంలో చెప్పబడినట్లుగా 6వ అధ్యాయం 21వ వచనం, వాటిని ఎల్లప్పుడూ నీ హృదయమునందు ధరించుకొనుము, నీ మెడ చుట్టూ వాటిని కట్టుకొనుము. నీ మెడ చుట్టూ ఒక హారం వలె దాన్ని కట్టుకోవాలి. ఏ విధంగా నువ్వు బంగారు చైన్ గొలుసుని ఏ విధంగా వేసుకుంటావో, మంచి ఆభరణం ఏ విధంగా వేసుకొని అందరికీ కనబడాలని, నువ్వు రిచ్గా కనబడాలని ఏ విధంగా ఉంటావు, అదేవిధంగా వాటిని అంటే సత్యము, దయ, ఈ రెండింటిని ఎల్లప్పుడూ నీ హృదయమునందు ధరించుకొనుము, నీ మెడ చుట్టూ వాటిని కట్టుకొనుము. చాలామంది పేదవారు, దరిద్రులు, దీనులు, ఇబ్బందులు, కష్టాలు, అప్పులు, భయంకరమైనటువంటి వ్యాధి రోగములు కలిగినటువంటి వారి దగ్గరికి వెళ్ళి నువ్వు నీ దయ, దేవుడు నీకు ఇచ్చిన దయ, ఆయన సత్యము నువ్వు ఎప్పుడు కూడా నీ జీవితంలో కంఠభూషణముగాను, హారముగాను, నీ మెడకు ఉన్నటువంటి ఒక చుట్టూ వాటిని కట్టుకున్నటువంటి వ్యక్తిగాను, నీ హృదయం ముందు ధరించుకున్నటువంటి వాడిగాను, నీ హృదయం అనే పలక మీద వ్రాసుకున్నటువంటి వాడుగాను, స్త్రీగాను పురుషుడిగాను ఉండాలి. అప్పుడే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు ఈ లోకంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో అప్పుడు దేవుని దృష్టి ఎందును, మానవుల దృష్టి ఎందును నీవు దయనుంది మంచివాడు అనిపించుకుందు. కాబట్టి మంచి పేరు సామాన్యంగా రాదు. సుగంధ తైలం కంటే మంచి పేరు మేలు అని ఉంది బైబిల్లో, ప్రసంగి 7వ అధ్యాయం 1వ వచనం. కాబట్టి ఆ మంచి పేరు నీకు రావాలంటే సత్యమును దయను ఎన్నడూను నువ్వు విడిచిపోకుండా వాటిని నువ్వు పెట్టుకోవాలి. అలాగే సామెతల గ్రంథము 7వ అధ్యాయము 3వ వచనంలో నీ వ్రేలుకు వాటిని కట్టుకొనుము. నీ వేలుకి వాటిని కట్టుకోవాలి. నీ హృదయమును పలక మీద వాటిని రాసుకోవాలి. హృదయం అనే పలక మీద రాసుకో. నేనేం చేయాలి ప్రభువా? అందుకే చాలామంది దాన ధర్మాలు చేస్తూ ఉంటారు, మంచిదే. వస్త్రదానము, అన్నదానము, డబ్బులు కూడా దానం చేస్తుంటారు. కానీ దేవుని బిడ్డలారా, నువ్వు చేయాల్సింది దేవుడు ఏదైతే చెప్పాడో వాక్యానుసారంగా జ్ఞానము కలిగి దేవుని బిడ్డగా ఆయన దయా దాక్షిణ్య పూరితం, ఆయన మానవుల పట్ల ఏ విధంగా దయ చూపించాడు, మానవుల పట్ల యేసుక్రీస్తు ప్రభుల వారు జ్ఞానము కలిగి ప్రవర్తించాడు. మానవుని పట్ల, మానవాళి పట్ల ఆయన ఏ విధంగా ప్రేమ కలిగి దయాదాక్షిణ్య పూరితమైనటువంటి మాటలు ఏ విధంగా కనికరము ఆయన చూపించాడు. ఇవన్నీ కూడా నీ జీవితంలో ఎన్నడూ నువ్వు విడిచిపెట్టకుండా ఈ లోకంలో నువ్వు జీవించినట్లయితే నువ్వు దేవుని దృష్టిలోను మనుషుల దృష్టిలోను మంచివాడు అనిపించుకుంటావు. కాబట్టి దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, కూడి వచ్చిన బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను. నిజముగా ఈ వీడియో చూస్తున్నటువంటి దేవుని బిడ్డలను సర్వశక్తి కలిగిన దేవ నైనా వారికి మంచితనము, నీ యొక్క సత్యమును, నీ యొక్క జ్ఞానమును, నీ యొక్క దయను ప్రభా ఎన్నడూనూ విడిచిపోకుండా ప్రభా నైనా వారు ప్రవర్తించుటకు, నేను ప్రవర్తించుటకు మాకు నేర్పించినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ, నైనా మనుషుల దయందును, దేవుని దయందును, జ్ఞానమున యందును యేసుక్రీస్తు ప్రభుల వారు వర్ధిల్లినట్లు మేము కూడా వర్ధిల్లుటకు సహాయం చేయండి. బాలుడుగు సమూయేలు షిలోహు మందిరంలో మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లినట్లు మాకు కూడా నేర్పించండి, సహాయం చేయమని నజరేయుడైన యేసు నామములో నీ దయ నీ సత్యమును ఎన్నడూనూ విడిచిపోకుండా కంఠహారముగాను, హృదయం అనే పలక మీద వ్రాసుకున్న వారుగాను, మెడకి వాటిని కట్టుకున్నటువంటి వారంగాను, చుట్టుకున్నటువంటి వారంగాను, ఏడు వ్రేళ్ళకి ఉంగరములు ధరించుకున్నటువంటి వారంగాను మేము కనబట్టుకు సహాయం దయచేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen.